హాయ్ అండి, welcome back to our channel K S ఎంటర్టైన్మెంట్కి స్వాగతం. ఇక్కడైతే నేను క్యాప్సికం టమాటా కర్రీ ఈరోజు మేము చేసుకున్నామండి. సో ఆ వీడియో అయితే ఒకటి పెడుతున్నాను. దానికోసం అయితే ఒక హండ్రెడ్ గ్రామ్స్ క్యాప్సికం తీసుకున్నాను.
ఇప్పుడు కుక్కర్ వేసుకొని దానిలో ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. కొద్దిగా
పోపు దినుసులు యాడ్ చేసుకోవాలి. జీలకర్ర కూడా ఒక సగం స్పూన్ వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఒక పెద్ద ఆనియన్ ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఒక పండిన టమాటాను కూడా ఇలా చిన్నగా చాక్ చేసి పెట్టుకొని వేసుకోవాలి. దానికి ఒక రెండు
పచ్చిమిర్చిని అయితే సన్నగా చాక్ చేసి వేసుకొని ఇలా కలపెట్టుకోవాలండి.
దీనిలోకే ఒక సగం స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చి వాసన పోయే వరకు కూడా ఇలా కలపెట్టుకోవాలండి. లేకపోతే కర్రీ కొంచెం రుచి బాగుండదండి. సో కలపెట్టుకోవాలి. తర్వాత సన్నగా చాక్ చేసి పెట్టుకున్న
క్యాప్సికం ముక్కలు వేసి ఇలా కలపెట్టుకున్నాక దీనిలోకి ఒక సగం స్పూన్ ఉప్పు అయితే యాడ్ చేశానండి నేను తీసుకున్న మెజర్కి. తర్వాత మనం ఇది కుక్కర్లో వేసుకుంటున్నాం కాబట్టి ఒక పావు గ్లాస్ వాటర్ వేసుకొని ఒక వన్ విజిల్ పెట్టాలండి. ఆఫ్టర్ వన్ విజిల్ తర్వాత కర్రీ చూడండి ఉడికిపోయింది. దీనిలోకి ఇప్పుడు ఒక రెండు టేబుల్ స్పూన్ల కొబ్బరి పొడి వేసుకోవాలండి. ఎండు కొబ్బరి సూపర్గా ఉంటుంది రుచి. వాటర్ ఎగిరిపోయేంత వరకు ఉంచి దించేసుకోవడమే అండి. చూసారుగా, ఎంతో రుచికరమైన క్యాప్సికం టమాటా కర్రీ ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు
దీన్ని ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే అండి. ఎంతో రుచికరమైన టమాటా క్యాప్సికం కర్రీ అయితే వేడివేడి రైస్లోకి అయితే సూపర్గా ఉంటుందండి. ఒక రైస్లోకే కాదండి, చపాతి, రోటీ, పూరీలలో కూడా ఈ కర్రీ బాగుంటుందండి. చూడ్డానికి కూడా సూపర్గా ఉంది కదండి, తినడానికి కూడా బాగుంటుందండి. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లాగే మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.